ఒక కుందేలు సృష్టించిన భూకంపం. అనగనగా ఒకప్పుడు పక్షుల కిలకిలారావాలతో, గాలిలో ఊగే ఆకుల సవ్వడులతో నిండిన ఒక ప్రశాంతమైన అరణ్యంలో ఒక చిన్న భయపడే కుందేలు నివసించేది. ఒక వెచ్చని మధ్యాహ్నం ఆ కుందేలు పొడవైన చెట్టు క్రింద ప్రశాంతంగా నిద్రిస్తోంది. గాలి మృదువుగా వీచింది. అరణ్యం నిశ్శబ్దంగా ఉంది. కుందేలు ఒక్కసారిగా మేల్కొని ఒక వింత ఆలోచనతో భయంతో ఇలా అనుకుంది. ఈ ప్రపంచం ఒక్కసారిగా పగిలిపోతే ఏమవుతుంది? నేను ఏమవుతాను అని ఆలోచించింది. అదే సమయంలో డాడ్ అనే పెద్ద శబ్దం వెనుక నుంచి వినిపించింది. ఆమె నిద్రిస్తున్న చెట్టు నుండి ఒక కొబ్బరికాయ నేలపై పడింది. ఆ శబ్దం విని కుందేలు వణికిపోయింది. అయ్యో, భూమి పగిలిపోతోంది అని కేకవేసి ఒక్కసారి కూడా వెనక్కి చూడకుండా పరిగెట్టింది. దగ్గరలో ఉన్న మరో కుందేలు ఆమెలా పరిగెత్తడం చూసి అరిచింది. ఏమైంది? ఇంత వేగంగా ఎందుకు పరిగెడుతున్నావు? భయంతో వణుకుతూ భూమి పగిలిపోతోంది అంది. దాన్ని విని రెండో కుందేలు కూడా పరిగెట్టింది. తర్వాత ఒక కుందేలు తర్వాత మరొక కుందేలు చేరుతూ అన్ని కుందేళ్లు భయంతో అడవిలో పరుగులు పెట్టాయి. అవి పరిగెడుతూ ఉండగా ఒక జింకను చూసి, పరిగెత్తు, నీ ప్రాణం కాపాడుకో, భూమి పగిలిపోతోంది అని అరిచాయి. జింక కూడా ఆలోచించకుండా వాటితో చేరింది. తర్వాత జింక ఒక నక్కకు చెప్పింది. నక్క ఒక ఏనుగుకు చెప్పింది. చివరికి అరణ్యంలోని ప్రతి జంతువు భయంతో పరుగులు తీసింది. ఆ శబ్దం విని అరణ్యరాజు సింహం బయటకు వచ్చాడు. ఏమవుతోందిక్కడ అని ఘోషించాడు. భూమి పగిలిపోతోంది అని అన్ని జంతువులు గట్టిగా అరవసాగాయి. సింహం నిలబడి మూడుసార్లు గర్జించాడు. ఆ శబ్దం కొండల్లో మార్మోగి అన్ని జంతువులు కదలకుండా ఆగిపోయాయి. తమ రాజును చూసి కొంచెం భయంతో, కొంచెం నిశ్చింతగా నమస్కరించాయి. భూమి పగిలిపోతున్నదని ఎవరు చూశారు అని సింహం అడిగాడు. నేను కాదు అంది ఏనుగు. నక్క చెప్పింది. నేను కాదు అంది నక్క. జింక చెప్పింది. కుందేళ్లు చెప్పారు అంది జింక. ఇలా ఒకరి తర్వాత ఒకరు చెప్పుకుంటూ చివరికి మొదటి కుందేలు వరకు చేరుకున్నారు. సింహం మృదువుగా అడిగాడు, నువ్వే చూశావా భూమి పగిలిపోవడం? అవును మహారాజా అంది వణుకుతూ.
నేను చెట్టు క్రింద నిద్రిస్తున్నాను. అప్పుడు భూమి పగిలితే ఏమవుతుందో అని ఆలోచించాను. అప్పుడు ఒక్కసారిగా వెనక పెద్ద శబ్దం వచ్చింది. నేనేం చూడలేదు, పరిగెత్తిపోయాను. సింహం జ్ఞానంతో చిరునవ్వు చిందించాడు. రా, చిన్న కుందేలు అన్నాడు సున్నితంగా. మనిద్దరం వెళ్ళి చూసుకుందాం ఆ శబ్దం ఏమిటో. అతను కుందేలను తన వీపుపై కూర్చోబెట్టి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఇతర జంతువులు కొండ అడుగున ఆతృతగా ఎదురుచూశాయి. వాళ్ళు చెట్టు దగ్గరికి చేరుకున్నప్పుడు సింహం నేలను జాగ్రత్తగా పరిశీలించాడు. అక్కడ నేలపై పగిలిన ఒక కొబ్బరికాయ కనిపించింది. సింహం చిరునవ్వుతో అన్నాడు, చిన్న కుందేలు, భూమి పగల్లేదు. ఇది కేవలం చెట్టు నుండి పడిన కొబ్బరికాయ శబ్దం మాత్రమే. నీ భయమే నిన్ను మోసం చేసింది. కుందేలు సిగ్గుతో తల వంచింది. మహారాజా, నేను మూర్ఖుణ్ణి, భయంతోనే నడుచుకున్నాను. సింహం మృదువుగా అన్నది, గుర్తుపెట్టుకో చిన్నవాడా, భయం నిజం కంటే వేగంగా వ్యాపిస్తుంది. ఏదైనా భయపడే ముందు ఆగి ఆలోచించు, నిజం తెలుసుకో. భయం శక్తివంతమైనది, కాని జ్ఞానం దానికంటే గొప్పది. అతను కుందేలును తిరిగి తీసుకెళ్లి అన్ని జంతువులకు నిజం వివరించాడు. అరణ్యంలో మళ్లీ ప్రశాంతత నెలకొంది. ఆ రోజు నుంచి అన్ని జంతువులు భయపడే ముందు ఆగి ఆలోచించడం, నిజం తెలుసుకోవడం నేర్చుకున్నాయి. భయం మనస్సును మాయ చేస్తుంది, కానీ నిజం మనస్సును విముక్తం చేస్తుంది. భయం ముందుకు పరిగెత్తించే ముందు నిజం కోసం ఒక అడుగు వెనక్కి వెయ్యండి.